హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఇది వచ్చేసి Kubota harvester అండి, డీసీ సిక్స్టీ ఎయిట్. ఈ harvester అనేది అమ్మకానికి వచ్చింది. ఇవి వివరాలకు వెళ్ళే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please do like and share and subscribe అండి. మీరు కూడా ఏదైనా వెహికల్స్ అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి ఫోటోలు మీ వివరాలు పంపగలరు. మన ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఇది వచ్చేసి Kubota డీసీ సిక్స్టీ ఎయిట్ అండి. ఈ harvester వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ harvester యొక్క engine oil, gear oil, H S T oil మూడు రీసెంట్గానే చేంజ్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి వచ్చేసి చాలా నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి ట్రాక్లు అనేవి రెండు కూడా కొత్తవి అని ఓనర్ గారు చెప్తున్నారు. ఒక ట్రాక్ ఏమో హండ్రెడ్ అవర్స్ నడిచిందంట, ఓ ట్రాక్ ఏమో సీల్ ట్రాక్ ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గానే క్రషరీ, బేరింగులు, గీరింగులు అన్నీ మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. డైరెక్ట్ ఫీల్డ్కి వెళ్ళొచ్చని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉందండి. పోచంపల్లి అనే మండలంలో ఉంది బండి వచ్చేసి. ఎవరైనా ఈ బండి దగ్గరికి వెళ్ళి చూసుకొని అలా అడ్వాన్స్లో అయినా కొట్టగలరు. ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయకూడదు. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి అండి. ఈ బండి అనేది చాలా నీట్ కండిషన్లో మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఓనర్ గారు ఈ బండి యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయకండి. బండి వచ్చేసి చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క బ్లేడ్ స్టిక్ కూడా రీసెంట్గానే మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క క్రషర్ బెల్ట్ రీసెంట్గానే వేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి వచ్చేసి చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క ట్రాక్ వచ్చేసి ట్రాక్లు కూడా రెండు కొత్తవే అని ఓనర్ గారు చెప్తున్నారు. మా యొక్క ఛానల్లో వీడియోలు నచ్చినట్టయితే please do like and share and subscribe. ఇలాంటి కొత్త వీడియోలు ఎన్నో తీసుకొస్తాం.